లలిత స్కందము కృష్ణమూలము సుకాలపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజ శ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. తల్లిదండ్రుల్ని, వారి తల్లిదండ్రుల్ని, తల్లిదండ్రుల చేత నమస్కరించబడే వారిని, గురువులను, మేనమామలను, పినతండ్రిని, పురోహితులను నిరంతరం నమఃపూర్వకంగా గౌరవించాలని భారతీయ ధర్మశాస్త్రం చెప్తోంది. నమస్కరించదగిన వారి భార్యలకు సైతం తప్పక నమస్కరించాలిట. స్త్రీల వయస్సుని పరిగణలోకి తీసుకోకూడదట. అన్న భార్యతో సహా మనం గౌరవించదగిన వారి భార్యలందరినీ కూడా మాతృభక్తితో గౌరవించి తీరాలిట. మన జీవనాన్ని పవిత్రమయం చేసుకోవడానికి మనం ఒకవేళ మరణించినప్పటికీ కూడా పదుగురి జ్ఞాపకాలలో జీవిస్తూ ఆదర్శనీయులుగా తర్వాత తరాలకు ప్రేరణ కావడానికి, జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి, ఆనందమయం చేసుకోవడానికి పెద్దలు భాగవతం ద్వారా తెలియపరిచినటువంటి ఆచరణ సూత్రాలలో ఇప్పుడు నవవిధ భక్తి మార్గాలను, ఆయా మార్గాల వల్ల కలిగేటువంటి ఆత్మ సుఖాన్ని, ప్రపంచ శాంతిని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం అనే నాలుగింటి తర్వాత భాగవతం చెప్పినటువంటి ఐదవ భక్తి మార్గం అర్చనం. అర్చనం అంటే పూజించడం అని, స్తోత్రం చేయడం అని అర్థం. పత్రం, పుష్పం, ఫలం, తోయం అంటాం కదా, అలా శక్తిని అనుసరించి లభించిన పదార్థాలతో భక్తితో పూజించడమే అర్చనం. పెద్దల అవసరాలను బట్టి వారికి సంతృప్తి కలిగించేటువంటి పదార్థాలను అనుసరించి మన శక్తి కొలది సభక్తికంగా సమర్పించడం, సేవించడం అర్చన భక్తిలో ఉండేటువంటి విధానం. వ్యావహారికంగా కూడా మనం సుఖంగా జీవించడానికి అనేక జీవరాశులు, జంతువులు, వస్తువులు, పదార్థాలు, వ్యక్తులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు సహాయపడుతూనే ఉన్నాయి. మనం వారందరికీ కూడా రుణపడి ఉన్నాం. మన సుఖాలకు, సంతోషానికి, విలాసాలకు, తిండికి, దర్పానికి మనమే కారణమని కానీ, మన విభవం మన సొంతం అని కానీ భావిస్తే నిజంగా అది మన దౌర్భాగ్యం, మూర్ఖత్వం కూడా. మనం జీవించినంతకాలం మన చుట్టూ ఉన్న సమాజానికి, సకల చరాచర జగత్తుకు కూడా కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తూ మనం వర్తించాలి. అలా ఆచరించగల వారి జీవితం ఆదర్శనీయమై సఫలమై వర్ధిల్లుతుంది. అందుకే నవవిధ భక్తి మార్గాలలో అర్చన విధికి అధిక ప్రాధాన్యం ఉంది.
అర్చనలో మనస్సుది కీలకమైన పాత్ర. మనసు, బుద్ధి, వాక్కు, శమము, దమము, అక్రోధము, మౌనము, నిరాహారము, నిద్రాత్యాగము, భూతదయ, అభినివేశము, నైర్మల్యము, అచాంచల్యము, వేదాంత విచారము, బ్రహ్మజ్ఞానము, ఆనందము అనేటువంటి మానసిక కుసుమాలతో పెద్దలని మనం అర్చించాలట. అర్చనలో షోడశోపచార విధి అనేది చాలా ప్రశస్తంగా మనం వింటూ ఉంటాం. ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, నైవేద్యము, తాంబూలము, గీతము, వాయిద్యము, నమస్కారము, ఇవి షోడశ ఉపచారాలు. దైవాన్ని, గురువులను, పెద్దలను ఇలా షోడశ ఉపచారాలతో గౌరవించాలి, అర్చించాలి. భాగవతంలో కంసుని పరిచారిక కుబ్జ ఇందుకు ఉదాహరణ. రకరకాల లేపనాలను తయారు చేసి రాజుకు సమర్పించడం కుబ్జ పని. మధురకు వచ్చినటువంటి శ్రీకృష్ణ బలరాములకు సభక్తికంగా కుబ్జ వివిధ రకాలైనటువంటి లేపనాలను సమర్పించి పూజించిందట. కుబ్జ భక్తికి ముగ్ధుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆమెకు సుందరమైనటువంటి రూపాన్ని ప్రసాదించి అనుగ్రహించాడు. కుబ్జ యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తి శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందగలిగింది. నవవిధ భక్తి మార్గాలలో ఆరవ భక్తి మార్గాన్ని వందనం అంటారు. త్రికరణ శుద్ధిగా నమస్కరించడానికే వందనము అని పేరు. గీతాచార్యులు చెప్తారు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అని. దేవుని పాదాల వద్ద, గురువు పాదాల వద్ద సర్వస్వ శరణాగతి భావంతో మోకరిల్లాలిట. ఎవరైతే అహంకారాన్ని విడిచిపెట్టి అలా పెద్దల పాదాల దగ్గర మోకరిల్లుతారో వారికి జ్ఞానం సంప్రాప్తమవుతుందట. ఆకాశాత్ పతితం తోయం యదాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం శ్రీ కేశవం ప్రతిగచ్చతి అంటారు మహర్షులు. ఆకాశం నుంచి వర్షించబడుతున్నటువంటి నీళ్లన్నీ కూడా ఎలాగైతే సముద్రాన్ని చేరతాయో అలాగే సర్వులకు చేసిన నమస్కారాలు శ్రీహరికే చెందుతాయిట. దేవతలకు గాని పెద్దలకు గాని నమస్కారం చేస్తున్నప్పుడల్లా కేశవుడు మన క్లేశాలను దూరం చేసేందుకు కృషి చేస్తూనే ఉంటాడట. మనల్ని పోషించే యజమానులు సైతం దైవ సమానులే కాబట్టి వారికి కూడా సభక్తికంగా నమస్కరించడం సత్ఫలితదాయకం, ముక్తిదాయకం కూడా. భాగవతంలో అక్రూరుడు వందన భక్తికి తార్కాణంగా కనిపిస్తాడు. కంసదూతగా బలరామకృష్ణులను మధురకు రథం మీద తీసుకువెళ్లేందుకు అక్రూరుడు వెళతాడు.
కృష్ణ భక్తితో పులకితుడైపోతాడతను. మార్గమధ్యంలో యమునా నదీ తీరాన కాసేపు సేద తీరేందుకు రథాన్ని నిలుపుతాడు. బలరామకృష్ణులు నదిలో దిగి నీరు త్రాగి మరలా వచ్చి రథంలో కూర్చుంటారు. ఆ తర్వాత అక్రూరుడు అక్కడ ఉండేటువంటి నదిలోకి వెళ్తాడు, యమునలోకి వెళ్తాడు. స్నానం చేస్తూ రెండు మునకలు వేశాక నదిలో ఆదిశేషుని పైన పవళించినటువంటి శ్రీమన్నారాయణుని చూస్తాడు. అలాగే ఆశ్చర్య సంభ్రమంలో తిరిగి చూస్తే ఒడ్డున రథం మీద శ్రీకృష్ణుడు చిద్విలాసంగా నవ్వుతూ కనిపిస్తాడు. మళ్ళా రథంలో కృష్ణ పరమాత్మ, బయట కృష్ణ పరమాత్మ. అక్రూరుడి ఆనందానికి అవధులు లేవు. పరిపరి విధాలుగా వందనాలు చేస్తాడు. కృష్ణుని అనుగ్రహాన్ని పొందుతాడు. ఆ తర్వాత మరో భక్తి విధానం దాస్యం. భగవంతుణ్ణి తన ఏలికగా, తన ప్రభువుగా భావించి మన పనులన్నిటినీ కూడా ఆయనకే అంకితం చేస్తూ సేవక భావంతో ఆనంద పారవస్యాలను అనుభవించడానికే దాస్య విధి అని పేరు. నిత్య జీవితంలో సైతం మనం చేసేటువంటి ప్రతి పనులను సేవక భావంతో నిర్వర్తించేవారు ధన్యులవుతారట. స్వయంగా చక్రవర్తి అయినప్పటికీ కూడా తాను ప్రజాసేవకుడినే అని గుర్తెరిగి వినమ్రంగా సేవాభావంతో తన బాధ్యతలను నిర్వర్తించాలని, అహంకారాన్ని దరి చేరనివ్వకూడదని ధర్మశాస్త్రం మనకు చెప్తూ ఉంది. చక్రవర్తి అయినటువంటి అంబరీషుడు భాగవతం చెప్పినటువంటి దాస్య భక్తికి చక్కని ఉదాహరణ. సామంత దండనాద మండల మహీపారులు అనేక మంది, వీరందరికీ కూడా తానే సర్వం సహా అధిపతి అయి ఉండి కూడా సదా వినయశీలుడై అనుక్షణం హరినామస్మరణ చేస్తూ అంబరీషుడు ప్రవర్తించేవాడట. గురువులను, పెద్దలను, మునులను, అతిథులను, అభ్యాగతులను సాదరంగా తన మందిరానికి ఆహ్వానించి సేవిస్తూ పరమానంద పరవశం పొందుతూ ఉండేవాడట. విరివిగా భూరి దానాలు చేస్తూ దానం చేయగలిగినటువంటి అవకాశాన్ని తనకు కల్పించినందుకు స్వీకర్తలకు ప్రణమిల్లేవాడట. చక్రవర్తి అనేటువంటి అహంకారాన్ని ఎప్పుడూ కూడా తన దరిచరనిచ్చేవాడు కాదుట. పూర్వ జన్మ యోగాన్ని బట్టి, దేవదేవుని అనుగ్రహాన్ని బట్టి మనకు స్థితులు కలుగుతుంటాయని అందరూ కూడా నియోగిత కర్మలను ఈశ్వర ఆజ్ఞగా గుర్తించే కృతజ్ఞతతో ఆచరించాలని, కర్మలను అంకిత భావంతో నిర్వర్తించాలని అంబరీషుడికి తెలుసు. ధర్మాచరణ తత్పరుడై మాధవ సేవా తత్పరుడైనటువంటి అంబరీషునికి సాక్షాత్తు శ్రీహరే అండగా నిలిచాడు. భక్తుల హృదయమే నా నివాస స్థలం, నన్ను నమ్మిన భక్తుల ఎదలో నేను నిరంతరం కొలువై ఉంటాను అంటూ దూర్వాస మహామునికి గర్వభంగం చేసి తన భక్త పరతంత్రతను శ్రీహరి అందరికీ కూడా ఎరుకపరిచాడు.
కర్తవ్యాలను సేవక భావంతోనూ వినయంతోనూ కృతజ్ఞతతోనూ నిర్వర్తించేవారు జన్మసార్థత్యాన్ని పొందుతారని భాగవతం మనకు ప్రబోధిస్తుంది. భాగవతం ప్రవచించినటువంటి ఎనిమిదవ భక్తి మార్గం సఖ్యభక్తి. సఖ్యం అంటే స్నేహము అని అర్థం. భగవంతుణ్ణి నేస్తంగా భావించి తన నుండి దైవీ గుణాలను అలవర్చుకుంటూ ప్రేమ మార్గంలో చరించడమే సఖ్యభక్తి. సన్మిత్రుని వలన మనలోని లోపాలు దోషాలు నశిస్తాయిట, గుణాలు సంప్రాప్తమవుతాయిట. పాపపు కార్యాల నుండి మనలను మిత్రులు మాత్రమే సన్మార్గం వైపు నడిపించగలుగుతారట. మనకు కష్టాలు కలిగినప్పుడు తక్కిన వారందరిలాగా మనల్ని విడిచిపెట్టి వెళ్లకుండా మిత్రుడు మాత్రమే మన వెంట ఉండి మనోధైర్యాన్ని నూరిపోస్తాడట. పెద్దలు అనుభవసారంగా చెప్పిన మాటలివి. లౌకిక ప్రపంచంలో మనం సంతోషంగా జీవించాలంటే మిత్రనీతిని విధిగా అలవర్చుకోవాలి మనం. కనీసం మన క్షేమం కోరే వారితోనూ, మనకు అవసరమైన వారితోనూ, మనపై ఆధారపడిన వారితోనూ స్నేహపూర్వకంగా మెలగగలగాలి. ప్రాపంచిక బంధాలన్నిటిలోనూ ఒక్క స్నేహబంధమే పరమోత్కృష్టమైన బంధమని మన సారస్వతం అనేక ఉదాహరణలతో మనకు నిరూపిస్తోంది. భాగవతంలో అర్జునుడు సఖ్యభక్తికి పరమోదాహరణం. బంధుత్వం ఉన్నప్పటికీ కూడా కృష్ణార్జునులు పరస్పరం అవ్యాజమైనటువంటి అనురాగం గల ఆదర్శ స్నేహితులుగానే మిగిలిపోయారు. కృష్ణుడు అర్జునుణ్ణి ఎప్పుడూ కూడా చెలికాడా అని పిలిచేవాడట, బంధుభావంతో ఆదరించేవాడట, మరిదిగా మన్నించేవాడట, మంత్రిగా హితోపదేశం చేసేవాడట, గురువై కర్తవ్యాన్ని ప్రబోధించేవాడట, సారథిగా దారి చూపించేవాడట, చెలికాడై ఆట పట్టించేవాడట, హాస్యమాడేవాడట, కన్న తండ్రిలాగా తన పక్కనే కూర్చోబెట్టుకొని తప్పులు దిద్దేవాడట, తినిపించేవాడట, భక్తునిగా గౌరవించేవాడట. వారిద్దరి బంధం మాటలకు అందనిది. కృష్ణుడు వెన్నంటి ఉన్నంతకాలం అర్జునుడు విజయుడే. భారత యుద్ధం ముగిసి కృష్ణుడు అవతార త్యాగం చేశాక అర్జునుడు పడినటువంటి వేదన వర్ణనాతీతం. కుచేలుడు కూడా అంతే. కృష్ణుడికి కుచేలుడు బాల్య స్నేహితుడు. మిత్రుడంటే కృష్ణుడికి ఎంత అనురాగమో. తన వద్దకు వచ్చినటువంటి మిత్రుడి స్థితిని గమనించి కుచేలుడు కోరకుండానే అపారమైనటువంటి సంపదలను అనుగ్రహించి స్నేహితుణ్ణి గౌరవించి స్వయంగా ఉపచారాలు చేసి శ్రీకృష్ణ పరమాత్మ మిత్రుణ్ణి ఎలా గౌరవించాలో ఆచరించి మరీ చూపించాడు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ మధుసూదన అంటూ మనోవాక్కాయ కర్మలతో దేవదేవునికి ప్రణమిల్లేటువంటి ప్రపత్తికే ఆత్మనివేదనం అనేటువంటి భక్తిగా చెప్తూ ఉంటారు. భాగవతం చెప్పినటువంటి నవవిధ భక్తి మార్గాలలో ఆత్మనివేదన అనేటువంటి భక్తి విధానం కడపటిది. ఆత్మనివేదనకే న్యాసము అని పేరు. ఆత్మనివేదనకే ఆత్మ నిక్షేపము అని కూడా పేరు. నమ్మకమే ఆత్మనివేదనకు పరమావధి.
అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్న వాళ్లే త్రికరణాలను కూడా భగవంతుడికి నివేదించగలుగుతారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః అంటోంది భగవద్గీత. అయ్యా, నీవే దిక్కు, నీవే నాకు సర్వస్వం, నా తప్పులను మన్నించి మోక్షాన్ని అనుగ్రహించవయ్యా అంటూ వేడుకోవడమే ఆత్మనివేదనం. గోపికలు, యశోదమ్మ, వ్రేపల్లె ప్రజలు, గోవులు వీళ్ళంతా కూడా ఆత్మనివేదన భక్తికి ఉదాహృతాలు. ఎవరైతే నీవే దిక్కు అంటూ ప్రార్థిస్తారో వారిని సంరక్షించే బాధ్యతను పరమేష్టి తానే స్వయంగా చేపడతాడట. భక్తుల కంటే దైవానికి మరి ఏదీ కూడా ప్రాధాన్యం కాదని భాగవతం వివరిస్తుంది. లావొక్కింతయులేదు ధైర్యంబు విలోలంబయ్యే ప్రాణములున్ ఠావులు తప్పెను మూర్ఛవచ్చే తను ఉండస్సన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం బెరుగా మన్నింపంతగున్ దీనునిన్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షించు భద్రాత్మకా అంటూ ప్రార్థన చేసినటువంటి గజేంద్రుణ్ణి శ్రీహరి రక్షించినటువంటి వైనం ఆత్మనివేదన భక్తి మార్గానికి ఉదాహరణం. భాగవతం వివరించినటువంటి నవవిధ భక్తి మార్గాలు కూడా మన బ్రతుకును సద్వినియోగం చేసుకునేందుకు వలసినటువంటి జీవన మార్గాలు. భక్తి విషయంలోనే కాదు, భుక్తి విషయంలో కూడా మనల్ని మనం సంస్కరించుకోగలిగినటువంటి ధార్మిక మార్గాలవి. తపః పరం కృతయుగే త్రేతాయాం జ్ఞానముచ్యతే ద్వాపరే యజ్ఞమే వాహుః దానమేకం కలౌ యుగే అంటోంది ధర్మశాస్త్రం. అన్ని యుగాలలోనూ తపస్సు, బ్రహ్మజ్ఞానము, యజ్ఞము, దానము అనే ధర్మాలను ఆచరించాలట. అయినప్పటికీ కూడా కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానం, ద్వాపరయుగంలో యజ్ఞం, ప్రస్తుత మన కలియుగంలో దానము అత్యంత శ్రేష్టమైన ధర్మాలట. మరణానంతరం కూడా మనల్ని విడిచిపెట్టకుండా మన ధర్మమే మనల్ని వెన్నంటి కాపాడుతుండట. కలిగిన దానిలో పదుగురికి పంచిపెడుతూ వినమ్రంగా కృతజ్ఞతతో సాధు జీవనం చేసే వారికి సర్వకాల సర్వావస్థల్లో కూడా భగవంతుడు తోడై నిలుస్తాడని భాగవత మహాపురాణం మనకు ప్రబోధిస్తుంది. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యములోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.